జనం ఎట్లాగా మనం పేపర్లో రాసే దాన్ని బట్టి ఉంటుంది అది ఎంకరేజ్మెంట్ డిస్కరేజ్మెంటు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒకడు తాగి ఇంటికి వస్తున్నాడు అనుకో, వాడు ఏంట్రా ఈ తాగుడు ఏంటి ఇదేంట్రా ఎదవా అని తిడతంటే ఒకసారి కాబట్టి రెండోసారి ఆడికి ఒక గిల్టీనెస్ వస్తుంది.
హ్మ్.
సరే మరీ పెర్వర్టెడ్గా మారిపోయా తాగితే తప్పేంటని వాగేవాడిని వదిలేద్దాం, మామూలోడికి ఒక గిల్టీనెస్ ఉంటుంది.
హ్మ్. అవును. అంతే. అవును. హ్మ్.
అదే తాగితే అబ్బా కొట్టావా అన్నా రా మనం కూడా తాగుదాం పా అన్నాం అనుకో, వాడికి ఎంకరేజ్మెంట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏం బ్రాండ్ వేసావురా మరి నాకు కూడా తేబోయావా అన్నాం అనుకో, ఎంకరేజ్మెంట్ వస్తుంది.
అవును.
ఆ ఎంకరేజ్మెంట్ చెయ్యకుండా ఉండటం మీడియా బాధ్యత అని చెప్పారు. అప్పుడు
హ్మ్.
నేను ఆ కోణంలోనే రాశాను సార్ అని చెప్పేసి మళ్ళీ ఇంకో రెండు ముక్కల పదాలు యాడ్ చేసి మరీ ఇచ్చాను స్టోరీ. కానీ ఫ్రంట్ పేజ్ వేయలే, మేనేజ్మెంట్ లోపల పేజీలో దోసేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మద్యానికి సంబంధించి అది సామాజిక శత్రువు అన్నటువంటిది ఫీల్డ్లో పనిచేసే జర్నలిస్టులకు కానీ వీళ్ళకి తెలుసు. కానీ క్రమంగా మద్యానికి అలవాటు పడిపోతున్న జర్నలిస్టులు తమలో ఆ గిల్టీ కాన్షియస్నెస్ పోగొట్టుకోవడానికి తాగితే తప్పేంటనే టైప్లో వార్తలు రాస్తున్నారు, తాగితే గొప్ప అన్న టైప్లో రాస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే సినిమా పరిశ్రమ కూడా చేస్తున్నది.
అవును.
ఇది ఒక సినిమా పరిశ్రమ మనకంటే పెద్ద మాధ్యమం అది. అంటే మనం రాస్తే వార్తకి ఇన్స్పైర్ అయ్యేటటువంటి తక్కువ, కానీ దాంట్లో పాత్రలకు అనుగుణంగా ఇన్స్పైర్ అయిపోతారు జనం.
హ్మ్. అవును.
సినిమా మన జీవితంలో భాగమని చెప్పాలి.
హ్మ్.
కొంతమంది అంటుంటారు కానీ కాదు అది ఇది అనేసి. తప్పు చేసేవాడు మాత్రం సినిమాని ఒక అడ్వాంటేజ్గా తీసుకుంటాడు, అంటే తన తప్పేంటి అన్నటువంటి రూట్లోకి.
హ్మ్.
ప్రతి సినిమాలో ప్రతి సీరియళ్లలో ఈవెన్ జబర్దస్త్ జోకులతో సహా మందు గురించి పాజిటివ్గా ప్రొజెక్ట్ చేసుకుంటుంటే, మందు తాగితే ఇదివరకు మందు గురించి మాట్లాడడం తప్పు, మందు తాగితం పెద్ద తప్పు, తాగి రోడ్డెక్కి అట్లా చేయడం మరీ తప్పు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇవి సమాజంలో రొటీన్ అన్నటువంటి ఫీలింగ్ని మాధ్యమాలైన మీడియా, ప్రింటు, ఎలక్ట్రానిక్, బా ఏం తాగి ఏం సంబరాలు చేశారు సార్ అని ఒక పక్కన అంటున్నాం.
హ్మ్.
తాగితే ఆ నోట్లో గొట్టం పెట్టి చూస్తున్నారు. అంటే ఏంటి, క్రైమ్ అనినే కదా అక్కడ.
అవును. ఖచ్చితంగా. కేసులు కూడా రాస్తున్నారుగా.
అన్ఎథికల్ క్రైమ్, అలాగే అరాచకం.
శిక్షలేస్తున్నారు. హ్మ్.
అది తాగిన తర్వాత
ఆ! కాకపోతే ఇక్కడ సార్ jagan హయాంలో సరైన మంచి మందు అమ్మలేదు. కల్తీ మందు లేదంటే బ్రాండ్ లేని మందు అమ్మారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి మందు అమ్మడం వల్ల భారీగా ఈ స్థాయిలో అమ్మకాలు పెరిగినాయి అనేది ఇక్కడ తాగుబోతును ప్రోత్సహిస్తున్నట్ట ప్రభుత్వాన్ని, అంటే jagan ని దోషిగా చూపించే ప్రయత్నంలో ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తున్నాయా ఈ పత్రికలు పోనీ?
వాళ్ళ బాగుంది. ఇక ప్రతి దాంట్లో jagan జపం చేయకపోతే వాళ్ళకి అర్థం రాదు, చేతకాయదు. ఇప్పుడు ఇదివరకు ప్రజాశక్తి విషయాలందరిలో రిపోర్టర్లు ఉండేవాళ్ళు. వాళ్ళు డైరెక్ట్గా సిపిఐ నుంచి వచ్చిన వాళ్ళు విషయాలందరిలో సిపిఎం నాయకులు ప్రజాశక్తిలో ఉండేవాళ్ళు. నిజమైన జర్నలిస్టులు తక్కువ ఉండేవాళ్ళు. అప్పుడు కూడా నిజమైన జర్నలిస్టులు ఆ పత్రికలో పనిచేసేవాళ్ళు కానీ 10% ఉండేవాళ్ళు. మిగతా 90% మంది కార్యకర్తలు అవడం వల్ల రాసే ప్రతి వార్త కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రైవేటీకరణ